అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘమాసం ముగిసిపోతుంది. మరుసటి రోజు నుండి పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. మాఘమాసంలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయనివారు ఈ మాఘ అమావాస్య ఒక్కరోజు అయినా సరే మాఘస్నానం చేస్తే నిరంతర మాఘస్నానాలు చేసిన ఫలితం వస్తుంది. కనుక ఈ నెలలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయనివారు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజు మాఘస్నానం చేయండి. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రోజున ప్రత్యేకంగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఈ రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో పరిసుడి తిరిగిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తిని సొంతమవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఈ రెండు వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వలన మీకు శుభయోగాలు సిద్ధిస్తాయి. ధనం మీ దగ్గరికి వచ్చే అవకాశాలు కలుగుతాయి. అమావాస్య రోజున మీరు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం వరిస్తుంది. అంతా మంచి రిజల్ట్ మీరు అనుభవించగలుగుతారు. కనుక అందరూ అమావాస్య రోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుని తిరిగిలేని యోగాలను పొందండి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చాలా శక్తివంతమైనది అమావాస్య. ఈరోజు ఖచ్చితంగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శివయ్య అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతులేని అనుగ్రహం కలుగుతుంది. బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతమంది అమావాస్య అంటే భయపడిపోతూ ఉంటారు. కాని అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. ఈరోజు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే జీవితంలో అంత ఎదగలేడు. కాబట్టి భయపడకండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మా ఇంట్లో అస్సలు వేయి శుభకార్యం జరగట్లేదు అని దిగులు పడేవారు ఈ రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వలన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నారు. పసుపు తెచ్చుకుంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ఈరోజు తెచ్చుకున్న పసుపును శరీరానికి రాసుకుని స్నానం చేసుకోవచ్చు, లేదా కాళ్లకు రాసుకోవచ్చు, లేదా పూజలకు ఉపయోగించుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకుని వంటలో కూడా వాడుకోవచ్చు. మీ ఇష్టం, ఎలా అయినా సరే వాడుకోవచ్చు. కాబట్టి ఈ అమావాస్య రోజు తప్పకుండా పది రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. ఈ పరిహారం చేద్దామనుకున్నామనేవారు కొంచెం పసుపును గ్లాసుడు నీటిలో వేసి కొద్దిగా ఈ పసుపు నీటిని హాల్లో పెట్టుకుని రాత్రంతా ఉంచి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్లి బయట పడేయండి. ఇలా కనుక చేసుకుంటే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం కూడా బయటకు వెళ్లిపోతుంది. మీరు మారిపోతారు. లక్ష్మీ అమ్మవారు అనుగ్రహించి కావాల్సినంత ఆస్తిని ఐశ్వర్యాన్ని ఇస్తారు. కాబట్టి పసుపుతో ఈ పరిహారం చేసి చక్కటి ఫలితాలను పొందండి. అంతేకాదు, ఈరోజు పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో మంగళకరమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. కనుక అందరూ కూడా అమావాస్య రోజు పసుపుని ఇంటికి తెచ్చుకోండి. అమ్మవారికి యాలకులు పరిహారం. అన్నయాలకులు ఇంటికి తెచ్చుకోవటం అన్న ఎంతో ప్రీతి ఈరోజు అంటే ఇలాంటి తిథివారము కలిసి వచ్చిన రోజున యాలుక్కాయలు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టమా ఐశ్వర్యము కలిసి వస్తాయి. చాలామంది ధనం విషయంలో ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ధనం రావడం లేదని, సంపాదించింది నిలవడం లేదు అని అంటూ ఉంటారు. తప్పకుండా యాలకుల ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. ఐదు రూపాయలతో చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం మారిపోతుంది. యాలక్కాయల ప్యాకెట్ను తెచ్చుకున్న చాలు, చాలా మంచి శుభఫలితం కలుగుతుంది. కనుక ఈరోజు యాలక్కాయల ప్యాకెట్ను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా మంచిది. ఐదు, పది, ఇరవై రూపాయలు ఇలా ప్యాకెట్లు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈరోజు తిథివారము బాగుంది కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత దేవుడు ఫోటో ముందు యాలక్కాయల ప్యాకెట్ల నుండి నాలుగు యాలకులు తీసి దేవుడి పెట్టి పూజించండి. పూజ అంటే చిన్నగా పూజ చేసిన దేవుడు ముందు పెట్టండి. డబ్బు కావాలి, ధనం ప్రవాహంలాగా రావాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, ఇబ్బందులు తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఆ నాలుగు యాలక్కాయలను తీసేసి ఇంట్లో వారందరూ కూడా ఒక్కొక్కటి తినేయండి. నాలుగు యాలకులే పెట్టాలని లేదు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని యాలక్కాయలను పెట్టేసి తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క యాలక్కాయను తినేయండి. ఇలా తింటే మీ సుడి తిరిగిపోతుంది, కావలసినంత ధనం వస్తుంది, డబ్బు వస్తుంది, తిరుగు ఉండదు. కాబట్టి ఈ అమావాస్య రోజు పసుపును తెచ్చుకోండి, లేదా ఏలుకాయల ప్యాకెట్ను తెచ్చుకోండి. రెండు తెచ్చుకుంటే మంచిది. లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది, కావలసినంత ఐశ్వర్యం వస్తుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ రెండే కాదు, ఈరోజు డమరుకాన్ని కొని తెచ్చుకున్న తిరుగులేని రాజయోగం పడుతుంది. శివుడికి డమరుకం శబ్దం అన్న శివుడికి మహాప్రీతి. అందుకే శివుడి చేతిలో ఎప్పుడూ డమరుకం ఉంటుంది. డమరుకం నుండి వెలువడే శబ్దాలే భాషగా మారాయని సనాతన ధర్మం చెప్తోంది. శివుడు తాండవం చేసినప్పుడు డమరుకం మోగిస్తాడు. డమరుకం అంటే చిన్న డ్రమ్లాంటి వాయిద్యం. డమరుకం అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి ఒక చిన్న డమరుకం కొని తెచ్చుకోండి. డమరుకాలు పూజ స్టోర్స్లో దొరుకుతాయి. కనుక ఈ అమావాస్య రోజు ఒక చిన్న డమరుకాన్ని కొని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వలన శివుడి అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలా పెట్టుకోవడం వలన అప్పుడప్పుడు ఇంట్లో వాయిస్తే ఇంట్లోనే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అమావాస్య రోజు ఒక డమరుకాన్ని కొని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుని ఐశ్వర్యాన్ని పొందండి. మీకు కావాలంటే కొనుక్కుని ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. ఇలా డమరుకాని ఇంటికి తెచ్చుకోవడం వలన ఇంట్లో ఉండే దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. ఇంట్లో వారిని అదృష్టం వరిస్తుంది. కాబట్టి ఈ రోజు అందరూ కూడా గుర్తుపెట్టుకుని లేదా కనీసం ఒక వస్తువును అయినా ఇంటికి తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కనుక మీరు కూడా ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోండి, ఐశ్వర్యం వస్తుంది.
మాఘమాసంలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయనివారు ఈ మాఘ అమావాస్య ఒక్కరోజు అయినా సరే మాఘ స్నానం చేస్తే నిరంతమాఘ స్నానాలు చేసిన ఫలితం వస్తుంది. కనుక ఈ నెలలో ఒక్కసారి కూడా మాఘ స్నానం చేయనివారు తప్పనిసరిగా ఈ అమావాస్య రోజు మాఘ స్నానం చేయండి. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య మాఘమాసంలో చివరి రోజున తప్పనిసరిగా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈరోజు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు రావు. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉన్నపోతాయి. మీ కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలోని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తుని గీయండి. మీ ఇంటి ముందు స్వస్తి గుర్తుని గీస్తే మీ ఇంట్లో సకల దేవతలు మీ ఇంట్లో అడుగు పెడతారు. మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. కనుక ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తి గుర్తును గీయండి. పసుపుల లేదా గంధంలో పాలను కలిపి పేస్టులాగా చేసుకుని ఆ పేస్టుతో స్వస్తి గుర్తు గీయండి. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి జాకెట్ ముక్క అయినా లేదా ఎర్రటి బట్ట ఏదైనా సరే తీసుకొని అందులో కొద్దిగా కళ్ళుప్పు వేసి దానిమీద కొన్ని ఆవాలను కూడా వేసి మూటగట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుకుంటుంది. చాలా శక్తివంతమైన అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. కష్టాల నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. ఇక కుటుంబానికి నరదృష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బుపరంగా నష్టపోతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి గుమ్మానికి ఈ ఉప్పు ముటను కట్టండి. నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా వెళ్లిపోతాయి. కాలికి నల్ల దారం కట్టుకోవాలి అని ఎదురుచూసేవారు ఈరోజు కాలికి నల్లదానం కడితే మంచి ఫలితాలు వస్తాయి అని ఆలోచించేవారు ఈ అమావాస్య రోజు చక్కగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు, కాలికి కట్టిన నల్లదారాన్ని మార్చాలి అని అనుకునేవారు కూడా ఈరోజు మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన ఆరు నెలల తర్వాత దాన్ని ఎనర్జీ పోతుంది, అంటే దిష్టి తగలకుండా ఆపేశక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టుమీద పడేసి ఇంకొక నల్లదారం కట్టుకోవాలి. కట్టుకునే ముందు ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుని దిష్టి నివారణ అనే మంత్రాన్ని మూడుసార్లు పాటించి ఆ తర్వాత నల్లదారాన్ని కాళ్లకి కట్టుకోండి. ఇలా కట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. కాదని చేస్తే దరిద్రం పడుతుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఈరోజు గృహప్రవేశము, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు.
వీలైతే నిరుపేదలకు సహాయం చేయాలి అని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.